నాతో పంచములు మల్లె మొగ్గల వలె దంతములు,
పంచములు మధ్యముగావలే దంతములు
రంగు రంగులాని పెదవులు, రంగు రంగులాని గురులే, రంగు రంగుల నీ పెదవులు.
ఆరుగురు గురులే రంగులాని పెదవు.
ఏమి నీ చక్కదనమును చూసిన బువ్వులు లేని వారికి బుద్ధులు కలుగుతున్నవి.
ఆ, అవును.
నన్ను చేపట్టము, నా మాట వినము, రమ్ము నా చెంత చేరము.
తొప్పెల పల్లె తొప్పెల పల్లె తొప్పెల పల్లె తొప్పెల పల్లె.
ఎవరు వీళ్ళు? ఈ అడవిలు అమ్ముతున్నారు ఎవరు?
అడవి ఎందుకైతుంది? పూల తోట. ఈ ఊరి నుంచి ఇంకో ఊరికి పోతాను, మీ మాట నత్తాంది నాకు.
ఓహో, మీరెవరు?
ఈ పూల తోటలో వాళ్ళు ఉన్నారే?
మీరెవరు? మీరు
మేమా శాలలో
ఓహో, ఎవరు?
శాలమే
ఏమమ్ముతున్నారు?
తొప్పడ పండ్లు.
అమ్మేవారు, ఫలములు అమ్మేవారు ఎవరో తెలుసా?
ఎవరాళ్ళు?
ముదిరాజులు.
ముదిరాజులు.
ముదిరాజులు అంటే ఎవరో తెలుసా?
నాకే వెరక తెలుగోళ్ళు మేము
తెలుగోళ్ళు. నైకపూలు ఫలములు అమ్ముతారు, కోయ గొండవాళ్ళు ఫలములు అమ్ముతారు.
అంతే.
నువ్వేమన్నావు?
మళ్ళా వాళ్ళే అమ్మితే పెస్టేజ్ ఉంటుందని నేను అమ్ముతాను. ఊరికే వాళ్ళే అమ్ముకోనా? ఫలములను ఎవడైనా అమ్ముకోవచ్చు.
అయినా అయ్యేం ఫలములు అమ్ముతున్నావు?
తొప్పెల పండ్లు తొప్పెల పండ్లు
మెల్లగా. అయ్యో మూర్ఖుడా, అది కొప్పడము ఫలములు.
కొప్పడ పనులా గవే మరి ఇంత ఇంతున్నా ఇంత ఇంత పొడుగున్నాయి, ఎర్రగా ఉన్నాయి.
అవునవును. ఓహో,
పండ్లు వండినవి బాంచనిగా పాకానికి వచ్చిన పతికాయ లెక్క వలుగుతాయి. ఇక
ఆహా, చక్కగా ఫలములు ఉన్నావా?
కొద్దిగా అయితే సిరుసు వలుగుతుంది. ఇక అయితే ఇది ఫలముది
ఎవరిది? అయినా చక్కటి ఫలం ఉన్నది.
పలుకుతుంది.
ఆ ఫలమును మనగా నువ్వు తినిపోలేకుండా వేరే ఊళ్ళోకి పోయి అమ్ముకో.
ఇంట్లో 2-3 ఆకులు కూడా ఉన్నాయి.
ఎందుకు?
ఇంట్లో ఆకులు ఉన్నాయి 2-3 లేతాయి.
ఆకులు రా దవిడముండా కొడుక.
అవే నీకేమన్నా రక్త కణాలు ఏమైనా తగ్గినాయా? యా ఒక్క ఆకు నూరుకొని తాగు.
వరే వరే, నరులు నరులు వాళ్ళు.
బొట్టు బొట్టు ఉన్నది ఆకు.
ఆకులు రా ఆకులవే.
ఒకడ ముసలిదైంది, ఒకడ పడుతుంది.
అవునా? ఆకులు రా ఆకులవే.
దీనికి కలర్ వేసినట్టున్నది కదా,
అవునా?
మందు కొట్టినట్టున్నది మొన్ననే.
ఆ పప్పడం ఫలములు నాకు వద్దు, ఆకులు కూడా వద్దు, వద్దు వద్దు.
ఒక్కడ నూరుకొని తాగు, లేతది. ఆకులు కూడా అద్దా బాలే కొనే ముఖం లెక్కనున్నది ఇది.
అవునా?
జిడి జిడి వాసన వస్తుంది దగ్గర నుంచి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. లలనా
స్వామి.
అయ్యో
దైవమా. స్వామి, నా భర్త ఏ చోటునో తెలియదాయను.
తెలియమ్మ.
స్వామి, నన్ను అనరాని మాటలని అతి నిందలు ఒడిగడుతున్నావా తండ్రి? ఆ స్వామి లవతాయ మహారాజా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినా ఆ చోటు నాకు తెలియదాయే.
ఆహా నాదా
ఏ చోటు నా ఉన్నావయ్యా లవతాజా రాజా నా ప్రాణ, నీవు నన్ను విడిచి వెళ్ళినావా నా ప్రాణ.
నా ప్రాణనాదా
ఓ స్వామి లవతాజ మహారాజా, నన్ను విడిచి వెళ్ళిపోయినవా నాదా?
ఉన్నావయ్యా లవతాయ రాజా నా ప్రాణనాదా ఏ చోటున ఉన్నావయ్యా ప్రాణనాదా.
నాకు ఎన్ని బాధలు అడవిలో నా వాగమైతి లవతాజా రాజా నా ప్రాణ,
చాయ్ చాయ్
నా బాధలు చూడరావా నా ప్రాణనాదా.
అదా అడవిలో నాగా నా ప్రాణనాదా లవతాయ రాజా నా బాధలు చూడారావా నా ప్రాణనాదా
నాకు దిక్కు నీవు ఎవరు లేరు నా ప్రాణ,
నీవే నాదా లవతాయ రాజా
నా బాధలు ఎవరు చూడరు నా ప్రాణ. ఓ స్వామి లవతాజ మహారాజా,
ఆ దిక్కు నీవు ఎవరు లేరు నా ప్రాణనాదా లవతాయ రాజా బాధ చూసేవారు లేరా ప్రాణనాదా.
నీ కాళ్ళు మొక్కుతామయ్యా
అయ్యో
నిన్ను తండ్రి వాణి నమ్ముకున్నా
కళ్ళు మొక్కేదా కరుణ చూడు మా గొల్ల నాదా పైన వాడారా గొల్ల మల్లయ్యా.
ఓ తండ్రి, నువ్వు తండ్రి వాణి నమ్ముకున్నా నన్ను నువ్వు బాధ పెట్టకు తండ్రి. నేను ఒక బిడ్డలాంటి దాన్ని, నన్ను వదిలిపెట్టినా గాని నా భర్త ఎక్కడున్నాడు, నేను వెళ్తాను కదా.
ఏమంటివి ఏమంటివి ఏమంటివి? నా భర్త ఏ చోట ఉన్నాడో తెలియదు.
అవును
అత్తనేమో నన్ను అడవికి పంపించాను. ఈ అర్ధరాత్రిలో నన్ను నువ్వు అనగా మాటల చేత వర్ణించలేవు, నిన్ను నేను కూడలేను,
అవును
అవును.
నన్ను నువ్వు నా వద్దకు చేరలేవు.
అవును
నేనే ప్రతివ్రతనైతే నీకు శాపము ఇచ్చిన పాకానికి వచ్చిన పచ్చికాయ వరమంది శిరస్సు వలగి మరణిస్తావయ్యా తండ్రి. నన్ను అనరాని మాటలనకని పదేళ్లతో ప్రపత్తి బట్టి నన్ను వేడుకుంటున్నది ఆ లోకమాత దేవి.
అవును.
దేవి అమ్మా, శృంగారమైన అడవి లోపల దొంగైతాడు, దొరైతాడు, శత్రుడవుతాడు, మిత్రుడవుతాడు.
తండ్రి.
ఈ వనంత్రము లోపటైనా ఒక్కదానవి ఒంటరిగా వస్తా ఉన్నావు.
అవును.
పూల తోట కాడికి వచ్చి ఆ పుష్పాలు చూసి గుర్రం మీదకెళ్ళి గుర్రం కింద తొరికి పుష్పాలను మనం కోసుకొని కీలుజడిలో ధరించుకొని నీవు మళ్ళీ అశ్వం పైన ఎక్కే సమయంలో నీ దగ్గరికి చేరుకున్నాను. నీవు సత్యమంతురాలవు, నీవు భక్తి పారురాలవు,
నువ్వు సత్యమంతురాలవు, నువ్వు భక్తి పరురాలవు.
నీకు సత్యము తప్పలేదా అయ్యో మాయమ్మా గిరియావతమ్మా, నీవు నీతి తప్పలేదు అయ్యో మాయమ్మా.
నువ్వు సత్యము తప్పలేదు అయ్యమాయమ్మ గిరియావతమ్మ.
అమ్మా గిరియావతి దేవి,
నీతి తప్పలేదు.
నీ సత్యము బ్రహ్మ మెచ్చే, నీ సత్యము విష్ణువు మెచ్చే,
నీ సత్యము బ్రహ్మ మెచ్చే, నీ సత్యము విష్ణు మెచ్చే.
ఎంత సత్యమంతురాలవా గిరియావతమ్మా దాముతూ బిడ్డ, నీ సత్యము నేను మెచ్చుతి గిరియావతమ్మా. అమ్మా గిరియావతి దేవి,
భక్తి మెచ్చినాను
నీలో నీతి, నీలో సత్యము, నీ మాటలో ఆవేదన.
అవును
అమ్మా నీ మాటలో ఇంతటి నిజమున్నాదా?
అవును
నీ మాటలో ఇంత ఆవేదన ఉన్నదా? అదిగో ఇంకొక యామడ దూరం వెళ్ళినా నీ భర్త నీ కంటికి కానవస్తాడు, నీ భర్త ఇంకొక కంటికి వనిగా కానవస్తాడు.
ఆహా
అమ్మా నీ పిల్ల పాపలతో చల్లగా మీరు నిండా నూరెళ్ళుగా బతకండి.
అవును అవును తండ్రి.
ఏ ఆపదలు వచ్చినా, నీ ఏ కష్టాలు వచ్చినా భగవంతుని ఏనాటికైనా మరవలేకపోయిన బొమ్మ నీవు.
అవును.
దేవుణ్ణి మరవకూడదు.
ఆహా
కష్టం వచ్చినప్పుడైనా దేవుణ్ణి ప్రార్థించుకోవాలి, కష్టం రాకున్నప్పుడైనా దేవుణ్ణి ప్రార్థించాలి.
ఆ
నాకు ఇలా సుఖం వచ్చాది అని దేవుణ్ణి మరిచి ఏనాడు ఉండకూడదు.
ఆహా అవును
ఇవాళ నాకు బాధ వచ్చినదని తండ్రిని కాపాడమంటే బాధలో ఉన్నప్పుడైనా దేవుడే, సుఖంగా ఉన్నప్పుడైనా దేవుడే అని ఆలోచన చేయాలమ్మా.
ఆహా అవును
అమ్మా ఇదిగో నీకు నేను మళ్ళీ పుష్పాలు ఇస్తా ఉన్నాను, ఇదిగో ఈ గుర్రం మీద కూర్చోండి, నీ భర్త వద్దకు వెళ్ళవమ్మా అని దేవుని మాయ చొప్పున మన ఎక్కడాను గుర్రమును ఎక్కించినానయ్యా.
అవును అవును ఆహా
ఆ గుర్రం మీద కూర్చుండి ఒక యామడ దూరం అందులో ఉంటాడు నీ భర్త. నీ భర్త వద్దకు వెళ్ళండి అని నేను అటేటి పోయి మేకలు గుంపు అని మాయమ చేసుకొని నేను దేవుడని మాయమవి దేవాలోకం వెళుతున్నాను.
ఆహా, ఇది నాకు శిక్ష, విషమా పరీక్ష.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
ఆ దేవా, పరీక్ష, విధి నాకు శిక్ష, విషమా పరీక్ష.
విధి నాకు.